చనిపోయిన 24 గంటల తర్వాత ఆత్మ తిరిగి తన ఇంటికి ఎందుకు వస్తుంది? భూమిపై ఉన్న ప్రతి ఒక్క జీవి ఏదో ఒక సమయంలో మరణించాల్సిందే. అలాగే మనుషులు కూడా ఏదో ఒక సమయంలో, సందర్భంలో అనేక రకాల కారణాల వల్ల మరణిస్తూ ఉంటారు. భూమిపై ఎవరూ కూడా శాశ్వతం కాదు. అయితే మామూలుగా మన పెద్దలు మంచి పనులు చేస్తే స్వర్గానికి వెళ్తారు, చెడు పనులు చేస్తే నరకానికి వెళ్తారు అని చెబుతూ ఉంటారు. గరుడ పురాణంలో ఆ స్వర్గం, నరకం గురించి అనేక విషయాలు ప్రస్తావించబడ్డాయి. అందులో మనుషుల జీవన విధానం, ధర్మం, శక్తి, వైరాగ్యం, యాగం, తపస్సు లాంటి ఎన్నో విషయాల గురించి వివరించబడ్డాయి. అనగా చనిపోయిన వ్యక్తుల ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, ఎలా ప్రయాణిస్తుంది, లేదంటే ఆత్మ భూమి మీద ఉంటుందా అనే ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గరుడ పురాణంలో మనిషి చేసిన పనులను బట్టి స్వర్గం లేదా నరకానికి వెళ్ళే దారుల గురించి ప్రస్తావించబడింది. అలాగే మనిషి బ్రతికి ఉన్నప్పుడు చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అన్న వివరాలను కూడా స్పష్టంగా వివరించారు. అయితే అందులో స్వర్గం, నరకం అన్న వాటికి ఖచ్చితమైన ఆధారాలు అనేవి ఏమీ లేవు. భగవద్గీతలో కృష్ణుడు ఆత్మ అనేది ఎప్పటికీ అంతం కాదు. ఒక వ్యక్తి పాత బట్టలు మార్చుకుని కొత్త బట్టలు వేసుకున్న విధంగా ఆత్మ శరీరాన్ని మాత్రమే మారుస్తుంది. 5 మూలకాలలో తయారైన శరీరానికి మాత్రమే మరణం సంభవిస్తుంది అని తెలిపారు. అలాగే గరుడ పురాణంలో మొత్తం 84 లక్షలకు పైగా నరకాలు ఉన్నాయని, వాటిలో 21 నరకాలు మాత్రమే చాలా ముఖ్యమైనవి అని చెప్పబడ్డాయి. మనుషులు బతికి ఉన్నప్పుడు భూమిపై ఎవరైతే పాపాలు ఎక్కువగా చేసి ఉంటారో వారి ఆత్మలకు నరకంలో కఠినమైన శిక్షలు విధిస్తారట. మతానికి విరుద్ధంగా వ్యవహరించే వ్యక్తుల ఆత్మలు కూడా నరకలోకానికే వెళ్తాయి. మరణించిన ప్రతి ఒక్క వ్యక్తి కర్మల ఆధారంగా శిక్ష ముగిసేంత వరకు నరకంలో ఉంచుతారు. అంతవరకు వారిని నవవంచకులు ఇబ్బందులు పెడుతూనే ఉంటారు.
అలాగే మనిషి చనిపోయిన తర్వాత గరుడ పురాణంలో చెప్పిన ప్రకారం యమకింకరులు వచ్చి ఆ చనిపోయిన ఆత్మను తీసుకెళ్లి మంచి చెడుల గురించి చెబుతారట. ఆ తర్వాత 24 గంటల తర్వాత మళ్ళీ ఆ ఆత్మను చనిపోయిన వ్యక్తి యొక్క బంధువులు, కుటుంబ సభ్యుల మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోతారట. అప్పుడు ఆ ఆత్మ ఎవరికీ కనిపించదు. ఆ ఆత్మ మాటలు కూడా ఎవరికీ వినిపించవు. కానీ ఆత్మ మాత్రం అందరినీ పిలవడానికి, మాట్లాడడానికి పెద్ద పెద్ద శబ్దాలు కూడా చేస్తూ ఉంటుందట. అప్పుడు తన కుటుంబ సభ్యులు అందరూ ఏడుస్తున్నప్పుడు తన చేసిన పాపపుణ్యములను తలుచుకొని ఆ ఆత్మ కూడా ఏడుస్తూ ఉంటుందట. అయితే యమకింకర్లు ఆత్మను కింద వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఆత్మకు లోకానికి దారి తెలియదు. ఇక 11 రోజులు లేదా 12 రోజుల పిండ ప్రదాన కార్యక్రమాలు అన్నీ చేసే వరకు ఆ ఆత్మ వారితోనే ఉంటుందట. ఇక 12 రోజుల తర్వాత ఆ ఆత్మకు యమలోకానికి వెళ్ళడానికి కావలసిన శక్తి మార్గం రెండు తెలుస్తాయని, అంతేకాకుండా చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ యమలోకానికి 12 నెలలు అనగా సంవత్సరం సమయం పడుతుందట. అయితే మనిషి బతికున్నప్పుడు ఎన్ని పాప పుణ్యాలు చేశారో అన్నింటినీ అనుభవించిన తర్వాతే స్వర్గానికి వెళ్తారట. ఎక్కువగా పుణ్యాలు, మంచి మంచి పనులు, దాన ధర్మాలు చేసిన వారిని 12 రోజుల తర్వాత యమకింకరులు వచ్చి ఆ ఆత్మను యమలోకానికి తీసుకెళ్తారట. చనిపోయే ఆఖరి క్షణంలో ఏం జరుగుతుంది, నరకానికి వెళ్ళే దారి ఎలా ఉంటుంది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మనిషి చనిపోయిన తర్వాత నరక ప్రయాణం ఎలా ఉంటుందో గరుడ పురాణంలో పూర్తిగా వివరించబడింది. గరుడ పురాణం ప్రకారం 47 రోజులు అత్యంత కష్టాలతో యమపురి ప్రయాణం సాగుతుంది. హత్యలు, అక్రమాలు, మానభంగాలు, దొంగతనాలు, కరుడుగట్టిన నేరాలు చేసిన వాళ్ళు తప్పకుండా నరకానికే వెళ్తారని గరుడ పురాణం చెబుతుంది. చనిపోయే సమయం దగ్గర పడుతున్న వేళ సరిగ్గా మాటలు రావు. చావుకి దగ్గరైన ఆ వ్యక్తికి మాట్లాడాలని ఉన్నా ఏం మాట్లాడలేకపోతాడు. శరీరమంతా స్పర్శనాశనం అయి ఎలాంటి చలనం లేకుండా గట్టిగా మారిపోతుంది. దివ్య దృష్టి తెరుచుకుని చుట్టూ జరుగుతున్న ప్రతి విషయాన్ని అర్థం చేసుకోగలుగుతారట. ఇంకో క్షణంలో తాను చనిపోతున్నానని తెలియగానే తన కళ్ళ ముందు యమధర్మరాజు పంపిన యమభటులు కనిపిస్తారట.
భయంకరమైన రూపంలో కనిపించే యమదూతలను చూడగానే నోరు తడారిపోతుంది. చనిపోయిన శరీరం నుండి ఆత్మను తీసుకుని యమదూతలు ప్రయాణం ప్రారంభిస్తారు. వైకుంఠతరణి నది పరివాహన ప్రాంతంలో ఈ ప్రయాణం అత్యంత అత్యంత భయంకరంగా సాగుతుంది. 47 రోజులు ఆత్మను చిత్రహింసలకు గురి చేస్తూ ఆత్మలను తమ వెంట తీసుకెళతారు యమదూతలు. ఈ ప్రయాణంలో ఆత్మ అలసిపోయినా విశ్రాంతి తీసుకోవడానికి చూసినా యమదూతలు అనుమతించరు. పైగా ఇక హింసలకు గురి చేస్తారు. ఇక ఆత్మకు యమభటులు పెట్టే క్షోభ అంతా ఇంత కాదు. యమలోకానికి జరుగుతున్న ప్రయాణంలో ఆత్మను యమదూతలు చాలా భయాందోళనలకు గురి చేస్తారు. నరకంలో యమధర్మరాజు చెప్పే తీర్పు గురించి వివరించి వణుకు పుట్టేలా చేస్తారు. ఈ సమయంలో ఆత్మ ఏడవడం మొదలు పెడుతుంది. కానీ యమదూతలు జాలి, కరుణ, కనికరం చూపించకుండా మరింత బాధపెడుతూ ఆనందపడుతూ ఉంటారు. యమపురి ప్రయాణంలో ఆత్మలు నడవలేక సొమ్మసిల్లి పడిపోతుంటాయి. కానీ యమభటులు లేపి మరీ కొరడాలతో కొట్టుకుంటూ తీసుకెళతారు. ఎక్కడా ఆగడానికి అవకాశం ఉండదు. ఇక నా వల్ల కాదని మొండిగా వ్యవహరిస్తే ఆత్మలను యమదూతలు అతి కిరాతకంగా చర్మకొల్లాంటి కొరడాలతో కొడతారు. అగ్నిలా మండిపోతున్న ఇసుకలో నడిపించుకుంటూ తీసుకెళతారు. ఆత్మలు అత్యంత బాధాకరమైన ఆ దారిలో నడవలేకపోతాయి. అలాగే ఆకలితో ఉంటాయి. ఆ సమయంలో యమదూతలు ఆత్మలను కొరడాలతో కొడుతూ మరింత నరకం చూపిస్తారు. ఇక ఎలాగోలా యమలోకానికి చేరిన వెంటనే యమరాజు చివరిసారిగా ఆత్మను చనిపోయిన స్థలానికి పంపిస్తాడు. ఇన్నాళ్ళు ఉన్న తన శరీరం అంత్యక్రియలను చూసుకునే అవకాశాన్ని కల్పిస్తాడు. చనిపోయిన వ్యక్తికి తన కుటుంబ సభ్యులు అంత్యక్రియలు చేస్తున్నారా లేదా, ఆత్మశాంతి కోసం కర్మ నిర్వహిస్తారా లేదా అని తెలుసుకోవడానికి ఆత్మ మళ్ళీ కిందకు వెళ్తుంది. ఒకవేళ కుటుంబ సభ్యులు అంత్యక్రియలు నిర్వహించకపోతే ఆత్మ ప్రశాంతంగా ఉండే ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటుంది. గరుడ పురాణం ప్రకారం వ్యక్తి చనిపోయిన తర్వాత కుటుంబ సభ్యులు 11 రోజుల లోపే పిండ ప్రదానం చేయాలి. లేదా ఇక ఆ ఆత్మకు మోక్షం ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.